హాయ్ అండి. ఉసిరికాయలు ఎత్తుకొచ్చేసారు అనుకుంటున్నా. కొండ ఉసిరికాయలు పచ్చడి చేసుకోవాలి. అదే ఊరగాయ పచ్చడి, నిలవ పచ్చడి ఉండేది. ఇవి తెలిసిన అమ్మాయి ఇచ్చింది. గుత్తులు గుత్తులుగా ఈసారి అయితే చాలా ఉసిరికాయలు గ్రోత్ అయితే బాగుంది. కానీ ఇవి చెట్టు బయట ఉంది, దానివల్ల ఏమో కాయ సైజ్ అయితే పెరగలేదు, కానీ ముదిరినాయి. తెలిసిన అమ్మాయి ఇచ్చింది. ఇవిగో ఉంటాయి, 2 కేజీల దాకా ఉంటాయి. పచ్చడి పెట్టాలి. అసలు ఇలా గుత్తులు గుత్తులు కాస్తాయి నేను ఇంతవరకు తెలియదు. కొమ్మకి అక్కడక్కడ కాస్తాయి పొడవుకి అనుకున్నాను, కానీ చూస్తే చెట్టు నిండా ద్రాక్ష గుత్తుల్లాగా అసలు కాస్తున్నాయి. ఎక్కడ పట్టినా ఈసారి ఉసిరికాయలు బాగా పంట బాగా వచ్చినట్టు లెక్క అని అనుకుంటున్నాను నేను. అంటే ఎక్కడ చూసినా అట్లే చెట్టు నిండా ఎదురు కాస్తున్నాయి అనమాట. ఇవి తయారు చేసే విధానం చూపిస్తాను, తప్పకుండా పూర్తి వరకు ఫాలో అవ్వండి. అది కడిగి శుభ్రంగా ఆరబెట్టి, ఇదిగో కడిగి శుద్ధంగా నీళ్ళన్నీ పోయిన తర్వాత తుడుస్తున్నాను. ఇలా తుడుచుకుంటేనే చెమ్మ లేకుండా కనీసం 10 నిమిషాలన్నా ఆరనిచ్చి. ఇవి న్యూ ఇయర్ రోజు గిఫ్ట్ అండి, తెచ్చిచ్చింది పాపం, మేము కూడా లేము, ఇచ్చేసి వెళ్ళింది. కింద పడినప్పుడు దెబ్బ తగులుతుంది కదా, అవి కొంచెం పైన తీసేస్తే మచ్చ బాగుండేది, అంటే పాడవకుండా చాలా రోజులు ఉంటుంది కదా పచ్చడి. అట్లాంటివి తీసి పెట్టేసి వాళ్ళు ఇచ్చినప్పుడు బాగానే ఉన్నాయి. అంటే ఆ రోజు కోసింది కదా, 4 రోజులు అయింది ఈ రోజుకి, 5 రోజులు, 5 రోజుల తర్వాత చేస్తున్నాను. ఫుల్ మిషన్ కుట్టే పనులు ఎలాంటి వాళ్ళకైనా ఈ టైంలో టైలర్స్కి రాత్రి 12 అవుతుంది, ఉదయాన్నే లేబుద్ది కాదు. కానీ ఆ వర్క్ టెన్షను, అది ఎప్పుడు కుట్టాలనే ఇదిలో మత్తు ఎగిరిపోయి లేసేస్తాము. ఇలా తుడుచుకొని పచ్చడి చేసే విధానం. ఇదిగో ఇన్ని ఉసిరికాయలకి ఈ చింతపండే సరిపోదు. చింతపండు ఇంకొంచెం, అంటే అంతా చింతపండే వేసుకుంటే ఏమవుతుందంటే ఊరగాయ కొంచెం ఎక్కువ రోజులు ఉంటే డార్క్ కలర్, అదే కొంచెం బ్లాక్ అయినట్టు ఉండిద్ది. అందుకని కొంచెం నిమ్మరసం వేస్తాను. చింతపండు ఇది కొంచెం బాగా ఉడికించుకొని రసం చేసి, ఇంకా చన్నీళ్ళు వేయకూడదు, ఆ నీళ్ళల్లోనే జ్యూస్ తీసుకోవాలన్నమాట. ఇది గుజ్జు వేడి నీళ్ళలో పెట్టి చింతపండు బాగా అర కేజీ కొంచెం తక్కువ అనుకుంటా, అంటే అవి 2 సేరు డబ్బాలు ఉంటాయి అనుకుంటా. అందుకని దగ్గర దగ్గర పావు కేజీ పైనే నిమ్మ రసం పోస్తాం కదా, అదేలే 300 గ్రాములు 350 గ్రాములు ఉంటుంది. బాగా ఉడికించి పక్కన పెట్టుకున్నాను. చన్నీళ్ళు అసలు వాడకూడదు, అది పిసికి అది ఇంత తీసి జ్యూస్ చేసుకోవాలి. తర్వాత మెంతిపొడి ఆవు పొడి రెడీ చేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒకేసారి వేయించుకొని పెద్ద బండ్లు పెట్టుకుందాం అనుకున్నాను, కానీ కలర్ మారుతాయంట. అదేలే ఇనప బాండ్లలో వేయించుకుంటే ఏంటంటే ఉసిరికాయ నల్లగా అవుతుంది వేగే కొద్దీ, అందుకని 2 సార్లు అయినా దీంట్లో వేస్తాను. ఇది సిల్వర్ది కాదు, అందుకని సగం వేసి కొంచెం ఆయిల్ వేసి సగం వేసి వేరుశెనగ పప్పు నూనె తెచ్చాను. పచ్చళ్ళకి ఇదైతేనే బాగుండిద్ది. కొంచెం పోసాను.
సగం వేస్తాం, తర్వాత సగం వేస్తాం మగ్గిన తర్వాత. 1.5 కేజీ ఉంటాయి అనుకుంటా. సగం తినేసాము. 5 రోజుల నుంచి అటువాత ఇటువాత మా డాలుడు నేను తింటానే ఉన్నాము. కొన్ని వచ్చి అదే రాల్చినప్పుడు కింద పడి దెబ్బ తగులుతాయి కదా, అన్ని ఉన్నాయి. అవి కూడా పారేము, ఆ మచ్చ వరకు తీసుకొని తినేస్తాము. మంచిది కదా తింటే, జుట్టు బాగా వస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, సి విటమిన్ అన్నీ ఉంటాయి కదా, అందుకని ఇవి మళ్ళీ వేస్తాం. సిమ్లో పెట్టి కొంచెం మగ్గేసరికి ఏం చేస్తానంటే సాల్ట్ కొంచెం, అంటే బాగా మగ్గడానికి ఉసిరికాయలో చెమ్మ కూడా ఉప్పు వేయడం వల్ల వస్తుంది అనమాట. కొంచెం వాటర్ వేసుకొని ఆ నీళ్ళు చల్లుతాం అనమాట. కొంతసేపు ఆగనిచ్చిన తర్వాత నీళ్ళు చల్లితే ఇంకా బాగా మగ్గుతాయి, అందుకని వాటర్ కలుపుతాం. నీళ్ళు చల్లాను, బాగా మగ్గుతుంది. అసలు కలర్ మొత్తం పచ్చికాయలు అయితే ఇలా ఉన్నాయా? ఈ మగ్గినవి అయితే చూడండి, టోటల్ కలర్ మారిపోయింది. ఇవి ఇంకా కొంచెం ఇట్లా అంటే కాయి మెత్తగా ఇదైపోయింది అనమాట. తర్వాత తీసేసి ఇంక ఈ కొరవై కూడా వేపేస్తున్నాం ఇంకొంచెం సేపు. ఇందాక వాటిలో ఉప్పు నీళ్ళు చల్లటం మిస్ అయ్యారు కదా, ఇట్లా కొంచెం మళ్ళీ దాంట్లో సరిపడా ఉప్పు వేసుకుంటాము. కొంచెం బాగా మగ్గాలి. ఇవిగో రెండోసారి కూడా ఏగినాయి. ఆయిల్ తోటే వంపేస్తున్నాను, ఇవి కూడా చల్లారుతాయి. 100-150 గ్రాములు ఆయిల్ వేసి వేపాను, కానీ అవి కూడా వంపేసాను. ఇందులోనే పోపు పెడితే ఏంటంటే మాడిద్ది, ఎందుకంటే ఉప్పు నీళ్ళు అవి వేస్తున్నాను కదా, అందుకని మాడిద్ది. కడుక్కొని మళ్ళీ పోపు పెట్టుకుందాం. ఇగో చింతపండు గుజ్జు అయితే స్టవ్ వెలిగించుకుంటున్నాను. లాస్ట్లో పోపు మంచి స్మెల్ కోసమే ఆయిల్ కూడా కాగాలి కదా, అందుకని కాసాను ఆయిల్ కూడా కొంచెం, మళ్ళీ చల్లార్చాను. పోపు వేసేది చూపించాలని ఇప్పుడు మళ్ళీ పోపులోకి వేరే ఏమి ఎక్స్ట్రా ఏమి వేయము, కాకపోతే మంచి స్మెల్ కోసం ఒక స్పూను మెంతులు, ఒక 2-3 స్పూన్లు ఆవాలు, కరివేపాకు అంతే. ఇందులో చిన్నులపాయి ఎప్పుడు వేయలేదు నేను, అది ఎండుమిర్చి గిల్లు పెట్టుకున్నాను అనమాట.
ఆయిల్ చూసారు కదా, ప్యాకెట్లో ఇంకొంచెం ఒక 100 200 గ్రాములు ఉంది అనుకుంటా. అంటే ఇదంతా చింతపండు గుజ్జు కదా, పులుపు అంత అదేలే, ఆ గుజ్జు ఉడికిచ్చి తీసుకున్నాం కదా, ఆయిల్ మించా ఉంటేనే ఎక్కువ రోజులు స్టాక్ ఉండిద్ది అనమాట. అది మగతా ఉండిద్ది. అందుకే ఆల్మోస్ట్ కేజీ అదేలే దాంట్లో 90 గ్రాములు 80 గ్రాములు వస్తుంది ప్యాకెట్కి. ఒక 20 గ్రాములు మిగిలించాను, అర కేజీ పైన వేసినట్టేను. ఇదిగో ఒక స్పూన్ మెంతులు అయితే వేసాను. కాగనిచ్చి ఆయిల్ అయితే బాగా కాలింది. ఇదిగో ఆవాలు 3-4 స్పూన్లు వేసాను. అంటే అది కేజీ పచ్చడి పైన ఎక్కువే ఉండిద్ది కదా. కానీ కరివేపాకు కూడా బాగా ముదురు వేసుకోవాలి. లేకపోతే వేసుకుంటే ఏంటంటే నిల్వ పచ్చడి కదా, ముదురుది అయితే మంచి వాసన ఉండిద్ది, ఎక్కువ రోజులు కూడా ఉండిద్ది. ఎండుమిర్చి ఇదిగో ఓ 10 ఎండుమిర్చి దాకా వేసాను నేను. ఆ ఎండుమిర్చి పాత అయ్యేసరికి ఏకపోయినా ఏగినట్టే ఉంది, ఏగక ముందే ఏగినట్టు ఉన్నాయి అన్నమాట. ఆపేసాను స్టవ్, నూనె అయితే బాగా కాగేసింది కదా. సో కరివేపాకు బాగా ఇదవ్వాలి, పచ్చి లేకుండా వేయాలన్నమాట. కొంచెం అలాంటి జాగ్రత్తలు ఈ ఊరగాయలు తీసుకుంటే బాగుంటుంది. అయిపోయింది, చల్లారినాక ఇదిగో చూడండి ఇలా అవ్వాలి. అలా వేపాను ఆయిల్లో. ఇదిగో ఈ కారం పొడి డబ్బా నిండా ఒక 3.5 డబ్బా ఉన్నాయి. అందుకని అదే టేస్ట్కి తగ్గట్టు కారం కలుపుకోవచ్చు. ఇది వచ్చి మెంతి పొడి, అది వచ్చి ఆవాల పొడి. ఇదిగో చింతపండు బాగా గుజ్జు చేసి పెట్టుకున్నాను. కావాల్సినంత నిమ్మకాయ రసం తీసి పెట్టాను. దీనిపైన ఇదేందనుకుంటున్నారా, ఇది వచ్చి ఇంగువ ఏపాను. అది పౌడర్ వాడం మేము, గట్టి ఇంగువ నూనెలో వేపాను. పౌడర్ అయితే పోపులో వేసేసుకుంటాం అనమాట. ఇది ఇంగువ ఈ చింతపండులో నాని కరిగిద్దని పొడి చేసైనా వేసుకోవచ్చు, కానీ ఈ చింతపండులో కరిగిద్దని దీంట్లో వేసేసాను వేడి మీద. అది అన్నీ రెడీ చేశాను. ఇవన్నీ పోపు చల్లారితే మొత్తానికి అన్నీ చల్లారినాయి. కలుపుకోవడానికి బాగుండిద్దని పెద్ద దబ్బర పెట్టుకున్నాను. ఇది వచ్చి మెంతిపొడి. ఇది ఆవకాయకి అంత ఇవ్వలేదు, కొంచెం తగ్గించేసుకుంటే బాగుండేది. ఇది ఆవాల పొడి. అంటే ఇది కోల్సి పెట్టుకున్నాను నేను. ఈ డబ్బాతో సగం సగం డబ్బాలు అనమాట ఇవి. నేను కొంచెం తీసి పెట్టాను. ఇదిగో కారం చూసుకొని ఏది తక్కువైనా రేపు కూడా కలుపుకోవచ్చు. రేపైతే ఇంకా ఏది తక్కువ ఏది ఎక్కువ అని తెలుస్తుంది. ఆయిల్ కూడా పైకి రేపే వస్తుంది. ఇవన్నీ కలుపుకోవడం వల్ల పోపు మాడిపోలేదు, మిరపకాయలు పాత అవ్వడం వల్ల ఏకుండా కూడా నల్లగానే ఉన్నాయి. కానీ అదే మీడియం ఇదిగానే వచ్చింది పోపు కూడా. మిరపకాయల వల్ల అది కొంచెం డార్క్ కలర్ కనిపిస్తున్నాయి.
కారం ఆ డబ్బా తీసుకున్నాను కదా, అది కూడా చూసి రేపు అన్నీ ఎలా ఉన్నాయో చూసి కలుపుకుందామని. దాంతో సగం వేద్దాం అనుకుంటున్నా ఉప్పు. ఉప్పు కూడా రేపు చూసి కలుపుకుందాము. పసుపు ఒకటి మిస్ అయ్యాను, ఒక 2 స్పూన్లు పసుపు వేయాలి. చాలు, కొంచెం కలర్కి. మొత్తానికి అన్నీ చల్లారినాయి. కలుపుకోవడానికి బాగుండిద్దని పెద్ద దబ్బర పెట్టుకున్నాను. ఇది వచ్చి మెంతిపొడి. ఇది ఆవకాయకి అంత వేయలేదు, కొంచెం తగ్గించేసుకుంటే బాగుండేది. ఇది ఆవాల పొడి. అంటే ఇది కొలిసి పెట్టుకున్నాను నేను. ఈ డబ్బాతో సగం సగం డబ్బాలు అనమాట ఇవి. నేను కొంచెం తీసి పెట్టాను. ఇదిగో కారం చూసుకొని ఏది తక్కువైనా రేపు కూడా కలుపుకోవచ్చు. రేపైతే ఇంకా ఏది తక్కువ ఏది ఎక్కువ అని తెలుస్తుంది. ఆయిల్ కూడా పైకి రేపే వస్తుంది ఇవన్నీ కలుపుకోవడం వల్ల. పోపు మాడిపోలేదు, మిరపకాయలు పాత అవ్వడం వల్ల ఏకుండా కూడా నల్లగానే ఉన్నాయి. కానీ అదే మీడియం ఇదిగానే వచ్చింది పోపు కూడా. మిరపకాయల వల్ల అది కొంచెం డార్క్ కలర్ కనిపిస్తున్నాయి. కారం ఆ డబ్బా తీసుకున్నాను కదా, అది కూడా చూసి రేపు అన్నీ ఎలా ఉన్నాయో చూసి కలుపుకుందామని. దాంతో సగం వేద్దాం అనుకుంటున్నా ఉప్పు. ఉప్పు కూడా రేపు చూసి కలుపుకుందాము. పసుపు ఒకటి మిస్ అయ్యాను, ఒక పసుపు.
2-3 స్పూన్లు వేసాను. అన్నీ కలిపేసుకొని పోపు కూడా వేస్తున్నాను, ఆయిల్ కూడా వేసేస్తాను. ఆయిల్ కూడా సరిపోతే ఇంకొంచెం మిగిలింది, అది కాసి రేపు కలుపుకోవచ్చు చూసి. ఎందుకంటే నిల్వ ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే నిల్వ ఉండిద్ది. ఇప్పుడు చింతపండు పులుసు దీంట్లోనే ఇంకో కరిగిచ్చేసాను. ఏది చెమ్మ లేకుండా ఆ చింతపండు కూడా బాగా ఉడికించి తీసిన గుజ్జు, అస్సలు చన్నీళ్ళు కలపకూడదు. ఇదిగో ఇలా కలిపాను. రేపు ఇంకా ఆయిల్ పైకి వచ్చి తెలుస్తుంది. కొంచెం ఎండుమిరపకాయలు కరివేపాకు తీసి పెట్టాను, ఎందుకంటే అది చూపించేటప్పుడు గాలించేద్దాం పైన పెట్టని. మొత్తానికి ఉసిరికాయ ఆవకాయ, ఉసిరికాయ ఊరగాయ నిలవ పచ్చడి రెడీ చేశాను. కానీ అవన్నీ పర్ఫెక్ట్గా ఉప్పు కారం ఉందా లేదా పులుపు రేపు చూసుకొని ఫైనల్ చేసుకోవాలన్నమాట. అసలు మామూలుగా అయితే కొంచెం ఊరనిచ్చి ఒకసారి కలుపుకొని అన్నీ చూసుకొని మళ్ళీ ఇంకోసారి పోపు వేసుకొని అలా చేసుకుంటాం. కానీ వీడియో కదా, అన్నీ ఒకేసారి చేస్తున్నాం అనమాట. అది ఈరోజు ఇలా ఉంది కదా. ఇంకా బాగా గుజ్జు కావాలంటే చింతపండు పులుసు కలుపుకోవాలి, బాగా కొంచెం గుజ్జు గుజ్జుగా రావాలి. 2 డేస్ అయింది. కొంచెం నూనె మిగిలింది అన్నాను కదా, అది కూడా కాసి కలిపేశాను. అంటే ఇట్లా పైన ఉండకపోతే తొందరగా పాడైపోద్దని. చూసారు కదా, గుమ్మ గుమ్మ వాసన వస్తుంది. ఇదిగో ఇప్పుడు బాటిల్స్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇది మాకే.
చాలదా ఇంకా?
ఇది ఒకళ్ళకి, ఇది మాకే, ఇది ఇంకొకళ్ళకి, ఇది ఇంకొకళ్ళకి. ప్రస్తుతానికి అంతే అనుకున్నా. తర్వాత మీకు కూడా కావాలంటే టెస్ట్ చూస్తారు, పంపిస్తాను. ఆయిల్ వేయాలి పైన.
ఇంతవరకు పంపకాలు అయిపోయింది. ఇది మిగిలింది మాకు. జాడీలో తీసి పెట్టుకొని ఎన్ని రోజులైనా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.